హే వ్యూవర్స్, నేను రీసెంట్గా ఒంగోలు అయితే వెళ్ళాను ఒక చిన్న పని మీద. మధ్యాహ్నం అయితే అయిపోయిందండి. ఇంక ఇక్కడ భోజనం ఎక్కడ బాగుంటుందని నేను గూగుల్లో సెర్చ్ చేస్తే నాకు ఫస్ట్ వచ్చిన ప్లేస్ వచ్చేసరికి వివాహ భోజనంబు అండి. సో థీమ్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది. సో లోపలికి వెళ్ళంగానే మంచిగా మనకి ఫస్ట్ వినాయకుడు అయితే కనిపించేస్తారు. ఇంకా అన్నీ చిన్న చిన్న పిక్చర్స్ పెట్టి చాలా బాగా అయితే డెకరేట్ చేసేసారు. నాకైతే పర్సనల్గా దీని అంబియన్స్ అయితే బాగా నచ్చిందండి. సో వీళ్ళు సర్వ్ చేసే విధానం కూడా చాలా బాగుంది. ఇక్కడ ఏసీ అండ్ నాన్ ఏసీ రెండు డైనింగ్ హాల్స్ అయితే ఉన్నాయండి. సో వీళ్ళు tiffins, fruit juices, ice creams, మళ్ళీ టీ, స్నాక్స్ అన్నీ అయితే ప్రొవైడ్ అయితే చేసేస్తున్నారు. మీల్స్ వచ్చేసరికి జనరల్ మీల్స్, అరిటాకు భోజనం అంటారు, అదైతే వన్ ఫార్టీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారండి. సో నేనైతే ఫుల్ మీల్స్ అయితే తీసేసుకున్నాను. సో వెరైటీస్ వచ్చేసరికి అటు ఇటుగా ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ఐటమ్స్ అయితే వచ్చినాయండి. మేమైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మా లంచ్ అయితే ఎంజాయ్ చేసేసాము. బాయ్.